సీఎం బస్సు ఆగగానే ఎస్పీలు, సిపిలు డోర్ దగ్గరకు వెళ్ళాలి. సో ప్రచారంలో వాహనం వెన్నంటే ఉండాలి. రోప్ పార్టీలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది దగ్గరుండి చూసుకోవాలంటూ డీజీపీ హుకుం. వైకాపాకు అనుకూల ఆదేశాలు ఇవ్వడంతో తగ్గడని రాజేంద్రనాథ్ రెడ్డి. ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్ ఏ జిల్లాకు వెళ్తే అక్కడి ఎస్పీ లేదా పోలీస్ కమిషనర్ ఆయన ఎన్నికల ప్రచార వాహనం వెన్నంటే ఉండాలంటూ ప్రచారం కోసం ఎక్కడికైనా ఆ బస్సు ఆగితే మరుక్షణమే దాన్ని ప్రవేశ ద్వారం వద్దకు చేరుకొని బందోబస్తులో పాల్గొనాలని, రోపు పార్టీలు ఉండాల్సిన చోట ఉన్నాయా లేదా అనేది కూడా దగ్గరుండి చూసుకోవాలన్నారు. పూర్తిగా వైకాపా కార్యకర్తలా పనిచేస్తా పనిచేస్తున్నారనే ఫిర్యాదులు, అభియోగాలు ఎదుర్కొంటున్న డీజీపీ కేవీ రామచంద్రారెడ్డి అంటే రాజేంద్రనాథ్ రెడ్డి ఎన్నికల కోడ్ ఉన్నా సరే జగన్ పట్ల తన స్వామి భక్తిని, వీర విధేయతను కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎన్నికల సంఘం చర్యలు కత్తి ఆయనపై కూడా వెంటాడుతూ ఉన్నా కూడా వైకాపా రాజకీయంగా అనుచిత లబ్ధి కలిగే ఆదేశాలను అయితే ఆమెనైతే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఉద్యోగులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈయనకి సంబంధించి ప్రొటెక్షన్ ఇచ్చే ఉద్యోగులందరూ కూడా ఆయన వెన్నంటే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఒక ఉన్నత స్థాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత స్థాయి ఒక ఉద్యోగి మిగిలిన స్థానికంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ విధంగా అల్టిమేటం వేయడంతో ఒకసారిగా షాక్ అవుతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.